హలో అండి, యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోలు చేస్తూ పాపులారిటీ సంపాదించుకున్న Suhas family drama, colour photo, Ambajipeta లాంటి సినిమాలతో హీరోగా తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఇప్పుడు సుహాస్ హీరోగా ప్రసన్నవదనం సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. సుకుమార్ వద్ద అసోసియేట్గా పనిచేసిన అర్జున్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. ట్రైలర్లో ఫేస్ బ్లైండ్నెస్ కాన్సెప్ట్ సినిమా మంచి బజ్ క్రియేట్ చేసింది. అలా ఆసక్తి రేపుతున్న ఈ సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అయితే ఈ సినిమా ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం రివ్యూలో చూద్దాం. ఒక ఎఫ్ఎం స్టేషన్లో ఆర్జేగా పనిచేస్తున్న సూర్య అంటే సుహాస్ ఒక యాక్సిడెంట్లో తన తల్లిదండ్రుల్ని కోల్పోతాడు. అయితే దానికి తోడు ఒక అరుదైన డిజార్డర్ కూడా ఏర్పడుతుంది. బలంగా తలకి గాయం కావడంతో ఫేస్ బ్లైండ్నెస్ అనే డిజార్డర్ కూడా ఏర్పడుతుంది. దానివల్ల సూర్య ఇక ఎవరి మొహాలు గుర్తించలేడు, వాళ్ళ గొంతు సైతం గుర్తుండదు. అలాంటి క్రమంలో ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక అర్ధరాత్రి దారుణమైన హత్య చూస్తాడు. అమృత అనే అమ్మాయిని లారీ కింద తోసిస్తారు. ఈ ఘటనను ప్రత్యక్షంగా చూసిన సూర్యకి ఫేస్ బ్లైండ్నెస్ ఉండడం వల్ల ఆ తోసిన వ్యక్తి ఎవరు అనేది గుర్తుపట్టలేడు. మరుసటి రోజు యాక్సిడెంట్ని వార్తల్లో చూసి బాధితురాలికి న్యాయం జరగాలని భావించి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి జరిగిన అసలు సంగతి చెప్తాడు. ఈ కేసుని ఏసీపీ వైదేహి, ఎస్ఐ చాలా సీరియస్గా తీసుకొని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ విచారణలో ఎలాంటి నిజాలు బయటకు వచ్చాయి, ఫేస్ బ్లైండ్నెస్ కారణంగా సూర్య ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అసలు అమృతని ఎవరు చంపారు, చివరికి ఏమైంది అనే విషయాలు స్క్రీన్ మీద తెలుసుకోవాల్సిందే. ఇప్పటికే తెలుగులో ఎన్నో సినిమాలు అనేక డిజార్డర్ల మీద వచ్చాయి. ఇప్పుడు అదే కోవలో మనలో చాలామందికి తెలియని ఫేస్ బ్లైండ్నెస్ కాన్సెప్ట్తో ఈ సినిమా తెరకెక్కించారు. ఒక కొత్త పాయింట్ని ఎంచుకున్న దర్శకుడు అర్జున్ ఆ పాయింట్ను అంతే కొత్తగా తెరపై చూపించే ప్రయత్నం చేసి దాదాపు సఫలమయ్యారనే చెప్పొచ్చు. సూర్య తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోవడం, సూర్యకి ఫేస్ బ్లైండ్నెస్ రావడం, ఆ తర్వాత ఆ ఇబ్బందుల వల్ల పడే బాధలు, ఆద్యతో ఒక లవ్ స్టోరీ, ఈ డిజార్డర్ బయట పడకుండా స్నేహితుడితో కలిసి మెసేజ్ చేసే ప్రయత్నం ఆసక్తికరంగా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక మర్డర్ జరిగిన అనంతరం కథ వేగం పుంజుకుంటుంది. అయితే అప్పటి వరకు సాగిపోతున్న కథలో ఇంటర్వెల్లో వచ్చే ట్విస్ట్ మాత్రం మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సినిమాటోగ్రఫీ కూడా సినిమా స్థాయికి తగ్గట్టుగా సరిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సీన్స్ని ఎలివేట్ చేసిందనే చెప్పొచ్చు. నిర్మాణ విలువలు కూడా చాలా బాగున్నాయి. ఫైట్స్ మరింత ఆసక్తికరంగా ఉన్నాయి.